అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
రెబల్ స్టార్ ప్రభాస్ పాన్ ఇండియా లెవెల్లో ఎప్పుడో హిట్ కి ఫ్లాప్ కి అతీతుడయ్యాడు. తన మూవీలో కంటెంట్ ఉందా అనే కంటే అందులో ప్రభాస్ ఉన్నాడా అనేంతగా తనకంటూ పాన్ ఇండియా లెవెల్లో భారీ క్రేజ్ వచ్చింది. 5 పాన్ ఇండియా హిట్లున్న ఏకైక రెబల్ గాడ్ తనే అయితే వరుసగా 2 పాన్ ఇండియా హిట్ల తర్వాత హ్యాట్రిక్ పాన్ ఇండియా మూవీలతో రికార్డ్ క్రియేట్ చేసే పనిలో ఉన్నాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. దీనికి తోడు రాజమౌళి సెంటిమెంట్ ని బ్రేక్ చేసి దూసుకెళ్లాడు. అంతా బానే ఉంది. కాకపోతే ట్రిపుల్ ఆర్ తర్వాత హిట్లు లేక రామ్ చరణ్ కేవలం సక్సెస్ కోసం ఫైట్ చేస్తున్నాడు. పుష్ప, పుష్ప 2 రెండింటితో పాన్ ఇండియాను షేక్ చేసిన బన్నీ ఓ రకంగా ఎన్టీఆర్ తో సమానమైన క్రేజే తెచ్చుకున్నాడు. అయినా బన్నీతో పాటు రామ్ చరణ్ ఈ ఇద్దరు rebel god Prabhas, man of masses ఎన్టీఆర్ ని రీచ్ అవ్వడం చాలా కష్టమా? అది జరగాలంటే ఏదో అద్భుతం జరగాలని అంటోంది ఎవరు? ఎందుకలా? Have a look.
Pan India ఫెయిల్యూర్స్తో హీరోలు డైలమాలో పడ్డారంటే అర్థముంది. పెరిగిన పాన్ ఇండియా ఇమేజ్కి తగ్గ మూవీ చేయలేక ఫ్లాప్ ఫేస్ చేసి డిసప్పాయింట్ అయ్యారంటే కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రభాస్ ఎన్టీఆర్తో కొన్ని విషయాల్లో పోలికలు పెట్టుకుని బన్నీ ఏదో రిస్క్ చేస్తున్నాడన్న బాలీవుడ్ కథనాలు షాకిస్తున్నాయి. నిజానికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి సుకుమార్ పుణ్యమాని సాలిడ్ పాన్ ఇండియా హిట్లు వచ్చాయి. Pushpa the rise, Pushpa the 2 rule రెండూ కూడా బాక్సాఫీస్ బెండు తీశాయి. ఒకటి 450 కోట్లు రాబడితే మరొకటి 1600 కోట్లు రాబట్టింది. పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ కూడా బాగానే దక్కింది. కాబట్టి తను నెక్స్ట్ అట్లీతో తీసే మైథలాజికల్ మూవీకి కూడా బాగానే క్రేజ్ ఉంటుంది. ఎలాగూ డైరెక్టర్ అట్లీ కూడా జవాన్తో హిందీలో 1000 కోట్ల వసూళ్లు రాబట్టిన హిట్ మెట్టెక్కాడు. అలా కూడా బన్నీ కొత్త ప్రాజెక్టుకి ప్లస్ అవుతుంది. కానీ తను ప్రశాంత్ నీల్తో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ చేసుకునేందుకు చేసే ప్రయత్నాలు చూస్తుంటే తన కంగారు కనిపిస్తోందంటున్నారు. సందీప్ రెడ్డి వంగతో అనౌన్స్ చేసిన మూవీ కూడా స్పీడప్కి ప్రయత్నిస్తున్నాడు. కానీ తను స్పిరిట్, యానిమల్ పార్క్ తర్వాత ఎన్టీఆర్ మూవీ ప్లాన్ చేసుకున్నాడు. అదయ్యాకే అల్లు అర్జున్తో ప్రాజెక్టు పట్టాలెక్కొచ్చు. ఎలా చూసినా రెబల్ స్టార్ ప్రభాస్లా 5-6 పాన్ ఇండియా హిట్లు పడి హిట్లు ఫెయిల్యూర్స్కి అతీతులు అనిపించుకోవడం బన్నీకి అంత తేలిక కాదు. రాజమౌళి షాడో నుంచి బయటపడి మరీ ప్రభాస్ తనని తాను ప్రూవ్ చేసుకున్నాడు. కాకపోతే 2 ఫ్లాపులు పడ్డాకే ప్రభాస్కి బాహుబలి తర్వాత 3 పాన్ ఇండియా హిట్లు పడ్డాయి. కానీ ఎన్టీఆర్ మాత్రం ట్రిపుల్ ఆర్ తర్వాత వెంటనే రాజమౌళి షాడో నుంచి బయటపడి నార్త్ ఇండియాలో తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. అలా చేస్తే సుకుమార్ షాడో నుంచి బయటపడాలి బన్నీ. అట్లీ కూడా పాన్ ఇండియా ఇమేజ్ ఉండటం వల్ల తన షాడో నుంచి బయటపడటం కూడా బన్నీకి కష్టమే. ఎలా చూసినా ఓ అనామకుడు లేదంటే ఓ మామూలు దర్శకుడు మూవీతో బన్నీ పాన్ ఇండియా హిట్ కొడితే అప్పుడు rebel star man of masses రేంజ్కి బన్నీ ఎదిగినట్టు అవుతుంది. సింపుల్గా చెప్పాలంటే బుచ్చిబాబు మేకింగ్లో రామ్ చరణ్ హిట్ కొడితే తను రాజమౌళి షాడో నుంచి బయటపడటమే కాదు, చిన్న దర్శకుడి మేకింగ్లో పాన్ ఇండియా హిట్ కొట్టిన వాడవుతాడు. అలాంటి హిట్ పడిన రోజు ఇటు చెర్రీ అటు బన్నీ కూడా ప్రభాస్ ఎన్టీఆర్ని రీచ్ అయినట్టు అవుతుంది. ఇది మార్కెట్ క్యాలిక్యులేషన్.